Kathavani శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని. ఈనాటి మన చెప్పాలని ఉందిలో విశ్లేషణాత్మకమైన ఒక టాపిక్ ఈ సమాజం ఒక ప్రదర్శనశాల అన్నదాని గురించి విమర్శనాత్మక దృక్పథంతో మాట్లాడుకుందామండి. అసలు ఈ సమాజం ప్రదర్శనశాల ఎందుకైందో, అలా ఎవరు చేస్తున్నారో, దానివల్ల సాటి మనిషి మీద అది ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తోందో అన్న విషయాలన్నింటినీ కూలంకషంగా మాట్లాడుకుందాం. నేను నా ఆలోచనలకు అందిన వాటిని, నా అభిప్రాయాలు అయిన వాటిని మీ ముందుంచి ఆ తర్వాత మీతో డిస్కస్ చేసే ప్రయత్నాన్ని కామెంట్స్ అండ్ రిప్లైస్ ద్వారా చేస్తాను. స్క్రిప్టు స్వరం నాదే గనక దీని మీద వచ్చే మీ ప్రశంసలకు విమర్శలకు పూర్తి బాధ్యత నాదే అని చెప్తూ ఇంకా విషయంలోకి ప్రవేశిస్తాను. Man is a social animal అని అంటారు. మనిషికి జంతువుకు ఉన్న తేడా ఏమిటి అంటే, మనకు ఒక సొసైటీ ఉంది, వాటికి లేదు. సొసైటీ ఉంది గనక మనకు కొన్ని నియమ నిబంధనలు, కట్టుబాట్లు ఉన్నాయి. వాటిని అతిక్రమించటానికి మనలో సొసైటీ అంటే ఒక భయం, సిగ్గు, లజ్జ, ఇలా ఉంటే లేక ఇలా ప్రవర్తిస్తే నలుగురు ఏమనుకుంటారోనన్న బిడియం, సంకోచం ఉంటాయి. ఎందుకంటే మనం బుద్ధిజీవులం కనుక. జంతువులు బుద్ధిజీవులు కావు. అందుకే అవి ఇష్టం వచ్చినట్టు సంచరిస్తాయి, బట్టలు వేసుకోవు, రోడ్డు మీదనే సెక్స్ చేస్తాయి, వగైరా వగైరా. అయితే ఈ సొసైటీ అన్నది ఇంతకుముందు నేను పైన చెప్పినట్టు నలుగురు అన్నట్టు తక్కువ సంఖ్యలోనే ఉండేది. మన జీవన పరిధి చిన్నదైతే మన ఇరుగు పొరుగు, మన ఊరి జనం అన్నంత మాత్రంలోనే ఉండేది. కొంచెం పెద్ద పరిధి ఉన్న వాళ్లకు చుట్టుపక్కల నాలుగైదు గ్రామాలు, నాయకులైతే ఈ రాష్ట్రం, ఈ దేశం అన్నంత కొంత పెద్ద పరిధిలో ఉండేది. ఇప్పుడు ఈ టెక్నాలజీ మూలంగా మీడియా, రవాణా సౌకర్యాలు విస్తరించటం వల్ల సోషల్ మీడియా అనేది బాగా విస్తరించిపోయి ఆ నలుగురు కాస్త నాలుగు లక్షలు, నలభై లక్షలు, కొన్ని కోట్లు అన్నంత పెద్ద లెవెల్కి సమాజం పెరిగిపోయింది. సమాజం పెరిగిపోయింది అంటే అర్థం మనం మన ఇంట్లో కూర్చుని ఏం చేస్తున్నా, ఏం సాధించినా, ఏం పొందినా అది అందరికీ తెలిసిపోతుంది. దానంతటది తెలిసిపోవటం మాట నుంచి ప్రతి వ్యక్తి, ప్రతి ఇండివిజువల్ తనంత తానుగా తెలియచేస్తున్నాడు.
మనిషి మనస్తత్వం ఎలా ఉంటుందంటే తననందరూ గుర్తించాలి, తననందరూ మెచ్చుకోవాలి అన్న ఐడెంటిటీ క్రేజ్ని కలిగి ఉంటుంది. వీటికి తోడు అందరూ తనను చూసి కుళ్ళుకోవాలి, ఈర్ష్యపడాలి అన్న శాడిజం కూడా అంతర్గతంగా అతని ఆలోచనలకు తోడవుతుంది. మనిషి సంఘజీవి కావటం వల్ల తనకు ఐడెంటిటీ కావాలన్న కోరిక కొద్దో గొప్ప ఉండటం సహజం. కానీ అదో వేలం వెర్రిగా మారి దానికోసం చేసే విపరీత ప్రయత్నాలు, వేసే వెర్రిముర్రి వేషాలు, మాట్లాడే అహంకారపూరిత మాటలు, ఇవన్నీ మాత్రం సమాజాన్ని గమనిస్తున్న సమాజవాదులకు మాత్రం చిరాకు పుట్టించేవిగా ఉంటున్నాయి. చక్కటి జీవన విధానంతో ప్రశాంతంగా, ఆదాన ప్రదానాలతో అంతా సమం అన్నట్టుగా సమాజ సంక్షేమం ధ్యేయంగా సంస్కరణలు చేపడుతూ, ఇలా కాక గొప్పలకు అహంకారానికి పోతూ షో ఆఫ్ వ్యవహారంగా మారిన ఈనాటి సమాజంలో ప్రతిదీ ఒక ప్రదర్శనగా మారిపోవటం సంప్రదాయవాదులను, సంస్కారవాదులను ఆశ్చర్యానికి, ఆందోళనకు గురిచేస్తోంది. ఈ ప్రదర్శన ఎన్ని రకాలుగా సాగుతోంది అన్నదాన్ని ముందుగా లెక్క చూసి ఆ తర్వాత ఎలా సాగుతోంది అన్న దాని గురించి మాట్లాడుకుందాం. అందం ప్రదర్శన, వయస్సు ప్రదర్శన, గోప్యావయవాల ప్రదర్శన, వస్తు ప్రదర్శన, సంపద ప్రదర్శన, కళా ప్రదర్శన, మంచితనం ప్రదర్శన, ఇలా ఇంకా చాలా ప్రదర్శనలు ఉన్నాయి. తనకున్న దాన్ని, తన దగ్గర ఉన్నదాన్ని అనుభవిస్తూ ఆనందాన్ని పొందొద్దని ఎవ్వరూ అనరు. కాకుంటే దాన్ని పది మంది ముందు ప్రదర్శనకు పెట్టి గొప్పలకు పోవద్దని, అహాన్ని చూపించి ఎదుటి వాళ్లను కించపరచవద్దని, అవమానించవద్దని, స్వార్థబుద్ధితో స్వలాభం కోసం ప్రచారాలు చేయొద్దని మాత్రం అందరూ విన్నవించుకుంటారు. కొద్దిపాటి మానసిక బలహీనతలు అనేవి అది సహజం అనుకుంటూ సర్దుకుపోవచ్చేమో కానీ విపరీత పోకడలు, ఓవర్ యాక్షన్లు భరించటం ఎవరికైనా కష్టం కదా. కానీ ప్రస్తుత సమాజంలో జరుగుతున్నది అదే. ఆడదాని అందం, వయసు, గ్లామర్ ఇప్పుడు సమాజంలో ఎంతగా ప్రదర్శనకు గురవుతున్నాయి అన్నది మీకు నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సినిమాలు, సెలబ్రిటీల సినిమా ఫంక్షన్లు, మ్యాగజైన్లు డంకా బజాయించి మరీ చెప్తుంటాయి గనక మీ అందరికీ తెలిసిందే. అందరికీ తెలిసిన విషయాన్ని గురించి పదే పదే మాట్లాడుకోవటం చర్విత చర్వణమై బోర్ అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒక్క విషయం మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను.
మేము ఇలా అంగాంగ ప్రదర్శన, గోప్యావయాల ప్రదర్శన చేయటానికి కారణం డైరెక్టర్ అనో, ప్రొడ్యూసర్ అనో, సీన్ డిమాండ్ చేసిన బాపతనో ఏ ఆడ సెలబ్రిటీ అయినా చెప్తే మాత్రం మీరు అస్సలు నమ్మకండి. మనకంటూ కొన్ని విలువలు, ఒక మంచి వ్యక్తిత్వం అనేవి ముందు ఏడిస్తే ఎవ్వరూ ఎవ్వరిని బలవంతంగా ఆ పనికి ఒప్పించలేరు. అందాన్ని, యవ్వనాన్ని అంగడి వస్తువుగా మారిస్తే గాని బోలెడంత డబ్బు, క్రేజ్ లభించవు అన్నది ఆమె మనసు లోపలి ఇంటెన్షన్ గనుకనే నెపం వేరే వాళ్ళ మీద వేసి అంగాంగ ప్రదర్శనకు సిద్ధమవుతోంది. సినిమాలే కాదు, ఈరోజు వ్యాపార రంగం కూడా వాళ్ళ వస్తు విక్రయానికి సంబంధించిన ప్రకటనలకు స్త్రీ నగ్న శరీరాన్ని పోస్టర్స్ మీద ముద్రించి గోడలకు అంటించటం, షాపుల ముందు నిలబెట్టటం, పత్రికల్లో ముద్రించటం వంటి పనులు చేస్తోంది. ఇదేంటి అని సిగ్గును వదిలేసిన ఆ భామే ప్రశ్నించటం లేదు. ఇంకా వేరే వాళ్ళకేం పట్టింది? అయినా ఆ పెయిన్, ఆ మనసు బాధ ఆమెలో ఉంటే అసలు అలాంటి యాడ్ ఫిల్మ్స్లో ఎందుకు యాక్ట్ చేస్తుంది? ఇక ఐశ్వర్యం విషయానికి వస్తే, ఈ రోజుల్లో మనుషులకు డబ్బు యావ ఎంతగా పెరిగిపోయిందంటే ఏ పనైనా చేసి డబ్బు సంపాదించేటంతగా. వచ్చాక అనుభవిస్తూ గమ్మునుంటే ఎవరికీ ఏ బాధ లేదు. కానీ అలా ఉండరుగా. దాన్ని నలుగురికి తెలిసేలా ప్రదర్శించాలి, గొప్పలు చెప్పుకోవాలి. మొదటి నుంచి డబ్బులో పుట్టి డబ్బులో పెరిగిన టాటాలు బిర్లాలకు కూడా అంత డబ్బు అహంకారం ఉండదేమో. మధ్యలో సంపద వచ్చిన వాళ్ళు మాత్రం ఎగిరెగిరి పడుతూ ఉంటారు. మా ఇంట్లో మా అమ్మ, మా నాన్న, మా తాతయ్య, మా బామ్మ ఉంటారు అని ఎవ్వరూ గర్వంగా గొప్పగా చెప్పుకోరు. కానీ మాకు చెవర్లెట్ కారుంది, మాది సూపర్ డూపర్ డీలక్స్ ఫ్లాట్, ఇరవై కోట్లు పెట్టి కొన్నాం, మా ఇంట్లో రెండు మంచి బ్రీడ్ డాగ్స్ ఉంటాయి అని మాత్రం గొప్పగా చెప్పుకుంటారు. పది లక్షలు పెట్టి పట్టుచీర, ముప్పై లక్షలు పెట్టి ప్యూర్ డైమండ్ నెక్లెస్ కొనుక్కున్నావిడ అవి కట్టుకొని పెట్టుకొని వచ్చి అందరికీ కనిపించేలా చీటికి మాటికి వాళ్ళ ముందుకు వెళ్ళడమో, మాటల సందర్భంలో చెప్తున్నట్టు వాటి ప్రస్తావన తేవటమో చేస్తుంది. అలా చెప్పకపోతే చెప్పేదాకా ఆమెకు మెంటల్ పీస్ ఉండదు. ఇలాంటి షో ఆఫ్లు ఎక్కువైపోయాయి ఈ రోజుల్లో. ఒక ఖరీదైన వస్తువు కొనటం జరిగిందంటే అది తనకు మానసిక ఆనందాన్ని ఇవ్వటం కోసం కాదు, నలుగురి ముందు ప్రదర్శనకు పెట్టి అందరూ మెచ్చుకునేలా చేయటానికి, లేకుంటే అసూయతో కుళ్ళుకోవటానికి అన్నట్టు అయిపోయింది. కళ కూడా అంతే. అది ఆ కళాకారుడికి ఆనందాన్ని, తృప్తిని కలిగించేది కాదు ఈ రోజుల్లో.
ఒక పెయింటింగ్ని ఏ ఆర్ట్ ఎగ్జిబిషన్లోనో పెట్టి నలుగురి కళ్లకు ఆనందాన్ని కలిగించే ప్రదర్శన అయితే ఓకే. ఎందుకంటే కళకు కొంత గుర్తింపు అవసరం అవుతుంది గనక. ఆ గుర్తింపు ఆ కళాకారునికి ప్రోత్సాహాన్ని అందించి అలాంటి కళాఖండాలను మరికొన్నింటిని సృష్టించగలగటానికి అది తోడ్పడుతుంది గనుక. కానీ నేను చెప్పేది అలాంటి ప్రదర్శన కాదు. ఇది అసలు సరుకు అనువైనది లోపలేమీ లేకపోయినా పై పై ఆర్భాటాలు, ఆడంబరాలు, ఆకర్షణలు పెట్టి లేనిది ఉన్నట్టు భ్రమింపచేసే ప్రచారం కోసం చేసే ప్రదర్శన. రచనలు చేసేవాళ్ళు పెద్ద రచయితలుగా పేరు తెచ్చుకోవటం కోసం ఎప్పుడూ రచనలు చేయరు. కళాపిపాసతో, ఏదో చెప్పాలన్న తాపత్రయంతో, ఆరాటంతో, ఆసక్తితో రచనలు చేస్తారు. ఎలాగోలా ఒక రచన చేసేసి దానికి పది మంది ప్రముఖులతో ముందు మాటలు రాయించి ఆర్భాటంగా సభ పెట్టి నలుగురు వక్తలతో పొగిడించుకొని పత్రికల్లో ఫోటోలు, వార్తలు వేయించుకొని ఆ విధంగా ఆ పుస్తకాన్ని ప్రదర్శనకు పెట్టి డబ్బు లేక పేరు సంపాదించటానికి ఆరాటపడతారు. ఇక్కడ ఎవరినీ పర్టికులర్గా విమర్శించే ఉద్దేశంతో నేను ఈ మాటలు చెప్పటం లేదు. అలాంటివి జరుగుతున్నాయి గనక జనరల్గా చెప్తున్నాను. కొంతమంది ఉంటారు, పిలవకపోయినా ప్రతి సభకు వెళ్తుంటారు. ఆ సభకు ప్రముఖులుగా వచ్చి ముందు వరుసలో కూర్చున్న వాళ్లతో ఏదో వంకన వెళ్ళి పక్కన నిల్చుని ఫోటోలు తీయించుకుంటారు. లేకుంటే డైస్ మీదికి ఎక్కి ఎక్కడో ఒక మూల ఆ గ్రూప్ ఫోటోలో తను వచ్చేలా పోజు పెట్టి నిల్చుంటారు. ఆ తర్వాత ఆ ఫోటో కాపీని ఒకదాన్ని సంపాదించి ఫలానా చీఫ్ మినిస్టర్ గారి పక్కన నేనున్నా, ఫలానా పార్టీ అధ్యక్షునికి అత్యంత చేరువగా నేనున్నా, నాకు పెద్ద పెద్ద వాళ్ళందరితో పరిచయాలు ఉన్నాయి అని చుట్టుపక్కల వాళ్లకు, మిత్రులకు, ఇరుగు పొరుగుకు చూపించుకొని నేను గొప్పవాణ్ణి అని చెప్పక చెప్పుకుంటూ ఉంటారు. దీన్ని కీర్తి కండూతి అని అనవచ్చేమో. అలా ప్రముఖుల ప్రాపకం కోసం వాళ్ళు పడే ఆరాటం ఆ ఒక్కనితో, ఆ ఒక్క సందర్భంతో పోయేది కాదు. ఇకపోతే రాజకీయ నాయకుల సేవాభావంలోనూ పథకాలు అమలు చేయటంలోనూ అంతే, ప్రదర్శన పాలు ఎక్కువ. చిత్తశుద్ధి కన్నా నిజంగా ప్రజలకు ఆర్థిక సహాయం అందిస్తున్నామన్న భావన కన్నా వచ్చే ఎన్నికల్లో ఓట్ల కోసం ఇప్పటినుంచే ప్రజలకు గాలం వేయటం అనే స్వార్థపు ఆలోచనే ఎక్కువ. అందుకే చెక్కు లబ్ధిదారుని చేతిలో పెట్టి మీడియా ఫోటోలు తీసే వరకు అలాగే ఫ్రీజ్ అయి నిల్చుండిపోతాడు నాయకుడు ప్రజాసేవ చేస్తున్న పోజులో.
ఇలా ప్రతి ఒక్కటి ఈ రోజుల్లో ప్రదర్శన అయిపోయింది. పెళ్ళిళ్ళు అంతే కదా. సంప్రదాయం, వేదమంత్రాలు పోయి వాళ్ళకెంత సంపద ఉందో, ఎంత గ్రాండ్గా ప్లాస్టిక్ పూల, రంగురంగుల విద్యుత్ లైట్ల, నూట ఎనిమిది రకాల వంటకాల, వీడియోల, ఫోటోల, ప్రీ వెడ్డింగ్ షూట్ల, పెళ్లి కొడుకును పెళ్లి కూతురును వాళ్ళ మధ్య ఉండే రొమాంటిక్ చర్యలను అన్నింటినీ ప్రదర్శనకు పెట్టినట్టు పెడుతున్నారు తల్లిదండ్రులు. ఎవరి పెళ్లికి ఎన్ని కోట్లు ఖర్చు అయ్యాయి అన్నదే లెక్క ఇప్పుడు. అందుకోసం పెద్దింటోళ్ళు పోటీ పడుతున్నారు. పెళ్లి కూతురు ఎన్ని లక్షల రూపాయల పట్టుచీర కట్టుకుంది, ఎన్ని కిలోల నగలు పెట్టుకుంది అన్న లెక్కలు పెళ్లి తర్వాత సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంటాయి. ఇలా ఫంక్షన్లు, వస్తువులు, చీరలు, నగలు, అందం, చందం ఇవే కాదు, కొన్ని హార్ట్ టచింగ్ దృశ్యాలు కూడా ప్రదర్శనలో అప్పుడప్పుడు కనిపించి గుండెను పిండేస్తాయి. పొట్టకూటి కోసం వికలాంగులైన తమ పిల్లల్ని కూడా ప్రదర్శనకు పెడుతుంటారు తల్లిదండ్రులు. నేను చాలా చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఒకసారి చూశాను. రెండు చేతులు లేని ఒక అమ్మాయి కాలివేళ్లతో సూదిలో దారం ఎక్కించటం, చీపురుతో ఊడవటం వంటి ప్రదర్శనకు రోడ్డు పక్కన పెడితే జనం ఆ దృశ్యాన్ని విరగబడి చూసి ఆ అమ్మాయి ముందు పరిచి ఉన్న ఒక తెల్లటి మురికి బట్ట మీద చిల్లర డబ్బులు పడేస్తున్నారు. నాలుగు కాళ్లతో పుట్టిన, మూడు చేతులతో పుట్టిన జన్యులోపాలలో ఉన్న శిశువులనైతే మరింత ఎగబడి చూస్తారు జనం. ఇలా ఇంకా చాలా ఉన్నాయి. మచ్చుకి నేను కొన్నే చెప్పాను. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రోజుల్లో ప్రదర్శనకు పెట్టని వస్తువు, మనిషి లేడు అని చెప్తూ ఇంతటితో ఈ సమాజం ఒక ప్రదర్శనశాల అన్న ఈ వీడియోని ముగిస్తున్నాను. ఇది గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వారం మరో మంచి వీడియోతో కలుసుకుందాం. అందాక సెలవు. ధన్యవాదాలు.